హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. అది ఫుల్ కోడి అండి. అది ఎలా చేయాలనేది నేను మీకు ప్రాసెస్ చూపిస్తానండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఫుల్ కోడి అయితే తీసుకున్నానండి. మంచిగా నీట్గా అయితే కడిగి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు దీనికైతే చిన్న ఘాట్లు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఎంత ఉంటుంది అది?
కేజీ కంటే ఎక్కువనే ఉంటుంది. ఇది మంచిగా ఘాట్లు పెట్టుకోవాలండి మసాలా పట్టేటట్టుగా. చూడండి అన్నీ చూడండి, ఇలా అయితే మంచిగా ఘాట్లు వేసుకోవాలి అండి. చూడండి ఘాట్లు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మనం మసాలాలన్నీ మిక్స్ చేసుకుందాం. ఇదైతే పక్కన పెట్టేద్దామండి.
ఏంటిది అది? బౌల్లో ఏదో పెట్టుకున్నావు, చెప్పు ఫస్ట్.
పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, మిరియాల పౌడర్, మసాలా, ధనియాల పౌడర్, పెరుగు, కొద్దిగా ఫుడ్ కలర్. నెక్స్ట్ అయితే నిమ్మకాయ అండి.
ఎంత వేసుకుంటున్నావు?
ఒక రెండు వేసుకుందాం. ఈ చెట్టు నిమ్మకాయ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా వెళ్తుందో రసము. ఇదైతే చెట్టు నిమ్మకాయ అండి. చూడండి రసం మంచిగా వెళ్తుందండి. నేను రెండు కూడా వేయలేదండి, 1.5 వేసిన. ఈ మసాలా మొత్తం మిక్స్ చేసుకుందాం మంచిగా కలిసేటట్టుగా. చాలా బాగుంటుంది ఇది. మా పిల్లలు ఎప్పటి నుంచో అంటున్నారు. ఓకే అండి, ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని ఆ కోడికైతే మంచిగా పట్టిద్దామండి మసాలా మొత్తము. చూడండి మంచిగా అయితే మిక్స్ అయిపోయింది ఇది. చూడండి మసాలా మొత్తం మంచిగా పెడదామండి, మంచిగా పెట్టాలి. చూడండి
ఏ ఖాస్
మంచిగా అయితే మసాలా పట్టిద్దాం కోడికైతే.
చూడండి, ఇది మసాలా మంచిగా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి దీనికి. చూడండి, ఇక్కడ కూడా మంచిగా పెట్టుకోవాలి. ఇక్కడ లోపల కూడా పెట్టేద్దాం. ఇవైతే చూడండి, మసాలా అయితే పెట్టేశానండి. మంచిగా మసాజ్ లాగా చేసుకోవాలి కోడి మొత్తము.
ఇప్పుడు ఒక బౌల్లో అయితే పెట్టేసి ఇప్పుడు దీన్ని అయితే ఒక డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేయాలంట. టైం ఉంటే మనం ఎక్కువైనా పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోద్ది అన్నారు. చూడండి, డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఏం చేస్తున్నావు మమ్మీ?
ఏం లేదు, ఇగో ఉల్లిగడ్డ ఫ్రై చేసుకున్నా.
నెక్స్ట్ ప్రాసెసా?
నెక్స్ట్ అది కోడి ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక 40 మినిట్స్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇదైతే ఇందులో వేసేద్దాం. ఇదైతే ఆనియన్ ఫ్రై చేసుకున్నానండి. ఇక చూడండి, ఈ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. అదే ఆయిల్లో అయితే ఈ కోడి వేసేసాను. మంచిగా ఫ్రై చేసుకుందాం దీన్ని
ఈ ఆనియన్స్ ఎందుకు ఫ్రై చేసుకున్నావు?
కర్రీ కోసం కొద్ది.
చూడండి, ఇప్పుడు ఈ కోడిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 20 మినిట్స్ పడుతుందా, ఎక్కువ అయిద్దా?
20 మినిట్స్ కంటే ఎక్కువనే అవుతుంది.
మంచిగా ఫ్రై అవ్వాలిగా లోపల నుంచి.
లోపల నుంచి ఫ్రై అవ్వాలి.
సరే చూడండి, చికెన్ అయితే ఫ్రై అవుతుంది. ఈ లోపు మసాలా అయితే చూపిస్తారంట.
ఈ ఆనియన్స్
ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి.
నెక్స్ట్ ఇది కాజు బాదం పేస్ట్.
పేస్ట్ చేసుకోవాలి.
కొద్దిగా వాటర్ వేసి అయితే ఇది పేస్ట్ చేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే తిప్పేసుకున్నాము. మంచిగా ఫ్రై చేసుకోవాలి, టైం పడుతుంది కానీ లోపల ముక్క ఉడకాలి కాబట్టి అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఈ పేస్ట్ కూడా రెడీ చేసుకున్నారు. ఇది ఫ్రై అయిన తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాం.
అండి, ఇది దీన్ని అయితే అటు ఇటు తిప్పుకుంటా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక మూత పెట్టేసి అయితే కొద్ది ఒక 5 మినిట్స్ వరకు పెట్టేద్దామండి. మంచిగా కుక్ అవుద్ది.
ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా పీస్ కుక్ అవ్వాలి కదా. సో నెక్స్ట్ అయితే లిడ్ కూడా పెట్టి కుక్ చేసుకోవాలంట. లోపల నుంచి బాగా కుక్ అవ్వాలి కదా, పచ్చిగా ఉండకుండా.
సిమ్మి
చేస్తున్నా, అయిపోయిందా ఫ్రై?
ఫ్రై అవుతుంది. చూడండి ఫ్రెండ్, నేనైతే చిన్నగా జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటున్నానండి. కొద్దిగా బట్టలు అయితే ఆరేస్తానికి వెళ్ళాను. చూడండి మా పాప ఏం చేసిందో, రెండు ముక్కలు చేసిందండి.
నేను నువ్వు చేసినట్టే చేసినా పట్టుమని ఇరిగింది అది.
చూడండి, అదే నేనైతేనా
సరే, ఇక టేస్ట్తో పనిలే, ఏముంది రెండైనా ఒకటైనా కూడా.
టేస్ట్తో పని కానీ కొద్దిగా చూడండి.
అయిపోయిందా ఫ్రై?
ఇంకా కొద్దిగా కావాలి. ఎక్కడైతే ఇది చాలా కావాలి కదా, మొత్తం మంచిగా అవ్వాలి.
సరే అయితే
ఓకే ఫ్రెండ్స్, ఫ్రై అయితే అయిపోయాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.
బా మంచిగా ఫ్రై చేసినావు కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది.
నోరు ఊరుతుంది, ఇప్పుడు తినాలి కదా.
సరే అయితే నెక్స్ట్ చెప్తావా ఇక?
నెక్స్ట్ ఇది తీసేసి చూడండి ఫ్రెండ్స్, వేరే కడాయిలో అయితే అదే ఆయిల్ తీసుకున్నానండి. ఇది చూడండి, ఈ మసాలాలు అయితే ఇందులో వేసేద్దాం. ఇదైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి మసాలాలన్నీ.
ఇక్కడైతే అదే బౌల్లో అయితే కొద్దిగా పెరుగు వేసుకున్నారు. దాంట్లో అయితే కొద్దిగా పసుపు, అంటే ఈ గ్రేవీకి సరిపడినా వేసుకోవాలా?
దానికి సరిపడా వేసుకోవాలి.
నెక్స్ట్ ఇంకేంది?
ఉప్పు కొద్దిగా వేసుకుందాం. ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం దీంట్లో అయితే మంచిగా మిక్స్ చేసుకొని అందులో అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. సరే, ఇది కూడా మంచిగా ఫ్రై అయింది. ఇది మసాలా కూడా ఇందులో వేసేద్దాం. మంచిగా మిక్స్ చేసుకుందాం, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
చూడండి, మసాలా అయితే మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడైతే ఈ మిక్సీ జార్లో కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఇదైతే యాడ్ చేసుకోవాలంట. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మసాలా అంతా మంచిగా ఫ్రై అయిపోయింది. సో లాస్ట్లో అయితే మనం చికెన్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సో మనం ఇక్కడ ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా చికెన్, సో అది వేసేసుకొని జస్ట్ మనం మసాలా పట్టేలాగా అయితే ఒక 10 మినిట్స్ అలా అయితే కుక్ చేసుకోవాలన్నమాట. సో మంచిగా అయితే కుక్ అవుతుంది చూడండి, మొత్తం ఆయిల్ ఎట్లా పైకి వస్తుందో. సో ఇక్కడైతే లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నారు. రెసిపీ మాత్రం చాలా బాగుండే అండి, మా మదర్ అయితే చాలా బాగా చేశారు. సో మనం రైస్లో అయినా కూడా, మనం ఏమంటారు చపాతీలో, పుల్కాలో, బటర్ నాన్లో, దేంట్లో అయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాము. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.